Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే కోపం ఎలా తగ్గించుకోవాలి. కోపం అన్నది అందరికీ వస్తుంది కదండి. కోపం అన్నది కొంతమందికి ఎక్కువ వస్తుంది, కొంతమంది తక్కువ వస్తుంది, అందరికీ వస్తుంది. కానీ ఆ కోపాన్ని తగ్గించుకుందుకి రహస్యం ఉంటుంది. అది ఏమిటి, ఎలా తగ్గించుకోవాలి, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే కథలోకి వెళ్ళాలి కదా. కథలోకి వెళ్దాం పదండి. కోపం ఎలా తగ్గించుకోవాలో ఏంటో అన్నీ కూడా స్కిప్ చేయకుండా వినండి. మన కోపాలు ఎలా తగ్గించుకోవాలో ట్రై చేద్దాం పదండి అయితే కథలోకి. Welcome అండి. అనగనగా ఒక ఊర్లోని ఒక ముని ఉన్నాడు. అంటే అదే సన్యాసి ముని అంటాం కదా, అతను తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఈ వీళ్ళు ఏంటంటే ఒకే దగ్గర ఉండండి సన్యాసులు, ఊరు ఊరు తిరుగుతూ ఉంటారు. ఒక ఉన్న దగ్గర ఉండకుండా తిరుగు తిరగాలి వాళ్ళకట, ఒకే దగ్గర ఉండకూడదట సన్యాసులు. అలా తిరుగుతూ తిరుగుతుంటే ఒక ఊరు వచ్చాడు. అతను ఊరు వచ్చిన తర్వాత బాగా ఇలా తిరిగి తిరిగి వచ్చి బాగా అలసిపోయాడు. అయితే ఎక్కడంటే వాళ్ళకి ఇల్లు వాకలి ఇలాగేం ఉండవు వాళ్ళకి. ఏదో చెట్టు కిందో గుడి గుడి దగ్గర గట్టు మీద పడుకుంటూ ఉంటారు, కూర్చుంటారు, ఏవో ఎవరో పెట్టింది భిక్ష తింటూ ఉంటారు అంతే. అలాగే ఒక ఊరు వచ్చాడు. వచ్చిన తర్వాత అతను ఏంటంటే ఆ గుడిలో దర్శనం చేసుకున్నాడు, గట్టు మీద కూర్చున్నాడు. ఆ గట్టు మీద కూర్చున్న తర్వాత గుడి ముందు ఏముంటాయి, అన్ని షాపులు ఉంటాయి కదా, అన్నీ ఏంటి పూజా సామాగ్రి షాపులు, పువ్వులు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, అరటిపళ్ళు అమ్మేవాళ్ళు, అలాగే ఒక షాప్ ఉంది. ఒక షాప్లోని ఒక యజమా షాప్ యజమాని అన్నాడు. అతనికి విపరీతమైన కోపం అన్నమాట. అస్తమానం భార్య మీద అడుగుతూ అరుస్తూ ఉంటాడు. చాలామంది అంతే కదండి, అందరికీ అలుసుగా ఉన్నదంటే భార్య అన్నమాట. ఎక్కువ మగాళ్ళు చేసే పని అది. వాళ్ళు తప్పు చేసినా వీళ్ళ మీద అరుస్తారు అనమాట. అయితే అదే అదేంటి వెళ్ళి షాప్లోకి వెళ్ళి చూసి, ఏంటి పూలదండ ఇలా పెట్టు, అలా చుట్టో, ఇలా చుట్టో, ఈ కొబ్బరికాయలు ఇలా పెట్టు, అరటిపళ్ళు అలాగైనా పెట్టు, అందులో ఏముందండి అంత గట్టిగా అరిచి చెప్పాల్సిందే ఉంది. ఇవన్నీ ఆ ముని కూర్చొని, ఆ సన్యాసి కూర్చొని చూస్తున్నాడు. ఏంటి ఇది ఇతను ఇలా అరుస్తున్నాడు పాపం భార్య మీద. అయిపోయింది. వచ్చేసి కొంతసేపు అయిన తర్వాత ఏమో ఒక పెద్ద ఆవిడ వచ్చింది గుడికి. గుడి నాయన గుడి ఎన్ని గంటలకు తీస్తారు, ఎన్ని గంటలకు మూస్తారు ఏంటంటే, అదేమో నాకేం తెలుసు, వీళ్ళ గుళ్ళు అడగండి, మమ్మల్ని ఎందుకు అడుగుతారు అని కసురుకున్నాడు. కసురుకున్న సరే పాప పెద్ద ఆవిడ కదండి, ఆవిడ బాధపడుతూ పక్కకి వెళ్ళిపోయి వీళ్ళు లోపలికి వెళ్ళి అడగండి అన్నారు కదా, అడిగింది. ఏదో ఆవిడ పని చేసుకుని ఆవిడ వెళ్ళిపోయింది. భార్య అడిగింది అనమాట అప్పుడు, ఎందుకండి పాపం పెద్ద ఆవిడ, మనకి టైమింగ్స్ తెలుసు కదా, టైమింగ్స్ చెప్తే అని, వచ్చిన వాళ్ళందరికీ టైమింగ్స్ చెప్తూ కూర్చుంటావా, మనకి ఇదే పనా నో అని చెప్పి గట్టిగా దానికి పెళ్ళాన్ని తిడతాడు. సరే అయిపోతుంది, పెళ్ళాన్ని తిట్టేస్తాడు. ఇంకా లంచ్ టైం అవుతుంది, పెళ్ళాన్ని డబ్బా పట్టుకొని వస్తుంది. ఇద్దరు కూర్చొని అరుగు మీద కూర్చొని అన్నం తింటూ ఉంటారనమాట.
ఆ షాపు కారు అతను గుద్దీసి అతను వెళ్ళిపోతాడు. కారు అతను అన్నీ సర్దుకుంటాను సార్ అంటే అతను వెళ్ళిపోతాడు. నేను సర్దుకుంటూ ఉంటేనేమో ఒక పెద్ద గంభీరంగా పెద్దగా అరుస్తూను, ఎవడ్రా అది, ఇక్కడ నాకు పూజా సామాగ్రి కావాలి, ఎక్కడున్నారు, ఎవరున్నారు అని సరే వీడెవడ్రా నా షాప్కి వచ్చి నన్ను అరుస్తున్నాడు అని గబగబా కోపంతో బయటకు వచ్చేస్తాడు. వచ్చి చూసారా అక్కడ పెద్ద అతను, ఎవరతనంటే ఆ ఊరికందరికీ తీర్పు చెప్పే అతను అనమాట, న్యాయవాదిలాగా అలాగనమాట. పెద్ద ఊరి పెద్ద ఊరికి అందరికీ తీర్పు చెప్పే అతను. ఇతను సార్ మీరా సార్, రండి సార్ రండి సార్, మీరా ఎవరో అనుకున్నాను, రండి సార్ రండి సార్, మీకు ఏం కావాలి, పూజా సామాగ్రి ఏది కావాలి అన్నీ తీసుకోండి సార్ అని వాడిని అతన్ని కూడా బతిమాలేసి బతిమాలేసి అన్నీ ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తాడు, అయిపోతుంది. మళ్ళీ కొంతసేపు ఉండి అన్నీ మళ్ళీ అత అతను లేక మళ్ళీ అపమానం అందరూ వస్తారు, తీస్తారు, సర్దుతారు, సర్దుతూ ఉంటాడు. కొంచెం దీనికి దాహం వేస్తుంది బాగాను. దాహం వేసి మంచినీళ్ళు తెచ్చుకుందామని రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటాడు. అక్కడ ట్యాప్ ఉంటుంది, చేస్తుంటే ఒక పెద్ద గుర్రబండి వస్తుంటుంది. ఆ గుర్రబండి మీద వస్తున్న అతను ఈతను గుద్దిస్తాడు. ఈతను పడిపోతాడు. ఈతను పడిపోయి దెబ్బలు తగులుతాయి. ఎవట్రా అది నన్ను గుద్దాడు, ఇలా లేకపోతాడు. కోపం కదా, అసలే విపరీతమైన కోపం. లేచి చూసారు, లేద్దాం అనుకోండి సార్ నన్ను ఆ గుర్రం బండి గుద్దేసిన అతను వచ్చాడు. వచ్చి చూడలేను, అతను పెద్ద జమీందారి. అయ్యో ఇతరా అనుకుని, సార్ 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 పర్వాలేదు సార్, మీరు పొరపాటున గుద్దే సార్, మీరు వెళ్ళిపోండి సార్, పర్వాలేదు, నేను లేస్తాను, నేను సర్దుకొని లేస్తాను, నేను లేస్తాను అని వంద సార్లు అతన్ని మీరు వెళ్ళిపోండి సార్, మీరు వెళ్ళిపోండి సార్ అంటాడు. చూసారా, ఇదంతా ఏం చేస్తాడు ఆ ముని గమనిస్తున్నాడు. అత సన్యాసి ఇవన్నీ చూస్తున్నాడు, ఇతన్ని చేస్తున్నవన్నీ కూడాను, ఎవరి మీద కోపం చూపిస్తున్నాడు, ఎవరి మీద చూపించట్లేదు, ఇవన్నీ కూడా అతను సన్యాసి అన్నీ ఇతన్ని గమనిస్తున్నాడు అన్నమాట. అతను లేవలేకపోతుంటే గబగబా భార్య పరిగెట్టుకుంటూ వచ్చి, భర్త పడిపోయాడు కదండి పాపం, ఆవిడకి అనిపిస్తుంది కదా, లేవనెత్తుతూ ఉంటుంది. సాయం పట్టి లేవనెత్తుంటాను, మళ్ళీ భార్య మీద, గుద్దేసిన వాడి మీద లేదు, ఇంకెవరి మీద లేదు, మళ్ళీ భార్య మీద. అందరికీ అనుభవం ఎవరైనా పెళ్ళాం అన్నట్టు ఏ భార్య మీద మళ్ళీ అరవడం మొదలెట్టాడు. బుద్ధి లేదా, నేను ఇలా పడిపోతున్నాను, జాగ్రత్తగా పట్టుకోలేవా, నీకు చేత కాదా, నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు, నాకు ఎంత నొప్పి పెడుతోంది అని అరుస్తూ ఉంటాడు. అరుస్తుంటే మెల్లిగా పాపం భార్య అలాగే ఓపికగా తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఎక్కడైతే ఈ సన్యాసి ముని కూర్చున్నాడో అతని పక్కన తీసుకొచ్చి పడుకోబెట్టింది మెల్లిగాను. పడుకోబెట్టి అతను సన్యాసి ఏమన్నారంటే, అమ్మ అయ్యా పర్వాలేదు, ఆయన ఇక్కడ పడుకోబెట్టు, కొంచెం నీళ్లు పట్ల ఆయన మొహం కడుగుతాను అంటాడు. ಮತ್ತೆ నీళ్లు తీసుకొస్తుంది, మొహం కడుగుతాడు. మొహం కడిగిన తర్వాత ఇతను లేస్తూ ఉంటాడు. నేను నా వ్యాపారం చూసుకోవాలి, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. అప్పుడు సన్యాసి ఏం చెప్తారంటే, నీ వ్యాపారం నీకు ఇప్పుడు లేవలేని పరిస్థితి, నీకు చాలా నొప్పులుగా ఉన్నాయి, నీ వ్యాపారం నీకేమో ఇప్పుడు అర్జెంట్ కాదు, నీ భార్య చూస్తుంది, చక్కగా చేసుకుంటుంది ఆవిడ, నువ్వు ఇక్కడే కూర్చో కొంతసేపు అంటే, లేదు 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 నువ్వు ఉండు, నీతో కొంచెం మాట్లాడు అడుగుతాడనమాట. అప్పుడు నువ్వు ఎందుకు నీకు అంత కోపం వస్తుంది? నీ భార్య మీద అన్నం పెడితే చికాకు పడ్డావు, కొడుకు అరటిపండు తింటే కొట్టావు, మళ్ళీ ఇప్పుడు హలో ఫ్రెండ్స్, పొడుపు కథకి స్వాగతం. వాళ్ళు నేను ముందు స్టోరీ చెప్తాను సార్, కోపం ఎలా తగ్గించుకోవాలనేది దీని తర్వాత కూడా ఉంటుంది. పొడుపు కథ మధ్యలో మనం వచ్చాము. నిన్నటి జవాబు ఏంటి? రంపం. ఇవాళ ఇవాళ ఏంటంటే పొడుపు కథ, పళ్ళున్నాయి కానీ కొరకలేదు, ఊడిపోతే మళ్ళీ రావు. ఏమిటో అది ఆలోచించండి. అది ఏమిటో, పళ్ళున్నాయి కానీ కొరకలేదు, ఊడిపోతే మళ్ళీ రావు. ఇదండి వాళ్ళ పొడుపు కథ. ఏమిటో గబగబా ఆలోచించి జవాబు పెట్టండి. మిగిలిన స్టోరీ అంతా కూడా వినండి. కోపం ఎలా తగ్గించుకోవాలో అంతా కూడా వినండి, ఓకేనా? పాపం భార్య వచ్చి లేపుతూ ఉంటే తిట్టావు, ఎందుకంత అలా వాళ్ళందరి వాళ్ళ భార్య మీద పిల్లల మీద వాళ్ళ కోపం తెచ్చుకొని అరుస్తున్నావు అని గట్టిగా అడుగుతాడు. అంటే ఎందుకు నువ్వు చేస్తున్నావు ఇలాగా, ఏంటి నీ బాధ ఏంటి అని అడుగుతాడు. ఎందుకు నీకు ఇంత కోపం అని అంటుంటే, అవును గురూజీ, నాకు ఎందుకో కోపం ఎక్కువ వస్తున్నది, ఎప్పుడు కోపం ఎక్కువ వస్తుంది, కోపం కంట్రోల్ చేసుకోవడం ఎలాగో నాకు తెలియట్లేదు గురూజీ, ఎలా చెయ్యాలో ఒకసారి కోపం కంట్రోల్ చేసుకోవడం చెప్పండి మీరు, దయచేసి మీరు చెప్తే నేను కంట్రోల్. అప్పుడు గురూజీ ఏమంటారంటే, ఏమిటి నీకు కంట్రోల్ చేసుకోవడం తెలీదా? ఏం నువ్వు మాట్లాడుతున్నావు, నీకు కంట్రోల్ చేసుకోవడం తెలీదా? మొన్న నేను బా నీ భార్యనైతే రెండు రోజుల నుంచి నేను గమనిస్తున్నాను, అన్నం పెడితే తిడుతున్నావు, విసిరిసావు, అన్నం విసిరిసావు, కూర విసిరిసావు, అన్నీ చేసావు. పిల్లడు అరటిపండు తింటే కొట్టావు కదా. ఒక ముసలమ్మ వచ్చి నీకు దా గుడి టైమింగ్స్ అడిగితే తిట్టావు. కానీ నీ కా కారు తీసుకొచ్చి నీ షాపుని గుద్దేసిన అతన్ని సార్ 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 నేను చేసుకుంటాను, అప్పుడు కోపం కంట్రోల్ చేసుకుని అతనితో బాగా మాట్లాడావు. మళ్ళీ నీకు గుర్రబండి అతను గుద్దేశాడు, అప్పుడు పడిపోయినా కూడా అతను నేను నేను పర్వాలేదు సార్ అన్నావు. నీ దగ్గర నీ షాప్ దగ్గరికి వచ్చి గట్టిగా సింహాలా గర్జించుకుంటూ అతను గట్టిగా మాట్లాడేసరిలా అతని దగ్గరికి వచ్చిన అతని దగ్గర కోపమే, వీళ్ళు ముగ్గురు దగ్గర కోపం కంట్రోల్ చేసుకున్నావు కదా, మరి కోపం కంట్రోల్ చేసుకుని రాదని ఎందుకు చెప్తున్నావు నువ్వు అని అంటాడనమాట. అయితే అప్పుడు పాపం ఇతను అప్పుడు బుర్ర పంచుకొని చాలా సిగ్గుపడతాడు ఈ షావుకారు. అవును కదా, నేను చాలా తప్పు చేస్తున్నాను, నా పెళ్ళాం మీద, పేదవాడి మీద, కొడుకు మీద, ఒక అరటిపండు తింటే నాకేమిటి నష్టం, నా కొడుకే కదా తిన్నాడు, ఎంత నష్టం అయిపోతుంది, ఎందుకు కొడుతున్నాను, చీచీచి గురూజీ నేను చాలా తప్పు చేశాను, క్షమించండి, నేను ఇక్కడి నుంచి వాళ్ళ మీద కోపం తెచ్చుకోను, వాళ్ళతో చక్కగా ఉంటాను, నా భార్య పిల్లలకి నేను గౌరవం ఇచ్చి చక్కగా చూసుకుంటాను, పేదవాడిని కూడా బాగా చూసుకుంటాను గురూజీ అని చెప్పి క్షమాపణ అడుగుతాడు అనమాట. అయితేనండి చాలామంది కోపం వస్తుంది. ఇంట్లో చూసారా, భార్యా పిల్లల మీద అరుస్తారు, లేదంటే ఈ పనివాళ్ళ మీద అరుస్తారు కొంతమంది, ఇలా రకరకాల తప్ప వాళ్ళకన్నా తక్కువ స్థాయి వాళ్ళని, తక్కువ డబ్బున్న వాళ్ళని, తక్కువ వయసు ఉన్న వాళ్ళని అరుస్తారు. కొంచెం వాళ్ళు డబ్బున్న వాళ్ళు అనుకోండి, వాడి వాళ్ళు ఎన్ని మాటలని హిహి అని చేతగా నవ్వు నవ్వుతారు. వాళ్ళు అన్నదానికి కాదు అని ఖండించరండి ఎవరునూ. డబ్బున్నవాడు కానీ అవతల వాడు బలవంతుడు, ఎందులో ఒక ఊరికి పెద్ద అవనండి, అలా రకరకాల డబ్బు బల డబ్బులో బలవంతులు అవ్వచ్చు, లేకపోతే ఊరికి పెద్దవాడు అవ్వచ్చు, లేకపోతే వయసులో పెద్దవాడు అవ్వచ్చు. ఏమంటే వయసులో పెద్దవాడైనా ఊరికి పెద్దవాడైనా డబ్బున వాడైనా వాడు తప్పులు చేస్తారు. వాళ్ళను వాడు చేసే తప్పులు మనం ఎత్తి ఎందుకు చూపించకూడదండి? ఎత్తి చూపించవచ్చు. మీరు వాళ్ళు అయితే చెప్తారు, ఆ వాడు ఏదో చెప్పిళ్ళ అనేస్తాం, తప్పండి, ఖండించుదాం. అలానే అలాగే దెబ్బలాటే దిగద్దు. అన్నీ వినేసిన తర్వాత మీరు ఇది చెప్పారు కదా, కాదండి ఇది కాదండి, ఇలా కాదు, ఇదండి కరెక్టు, మనం కరెక్ట్ చేసి నవ్వుతూ కరెక్ట్ చేయాలి. అందుకని ఆ నువ్వు ఇలా చెప్పు అలా చెప్పు అని వాడి మీద కోపం వెళ్తే ఏమవుతుంది, మళ్ళీ ఇద్దరికి గొడవలు తప్ప అక్కడ ఏ అవతల వాళ్ళ కోపం మన కోపం అన్నీ గొడవ అవుతుంది. అలా కాకుండా తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని మన కోపమే మనకి శత్రువు అండి. ఎప్పుడు కూడా కోపంతో ఉండకూడదు. చక్కగాను ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ పేదవాళ్ళని కానీ చక్కగా చూసి ఇలా చేసుకుంటూ ఉంటే ఎంతో బాగుంటుంది. కాబట్టి ఈ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కథ బాగుంది కదా.